రామ్ రామ్ ఫ్రెండ్స్, అయిపోయింది, మొత్తం అయిపోయింది. అర్బన్ నక్సల్లు కన్న కలలు పటా పంచర్ అయిపోయినాయి. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్తో చేపించిన పెయిడ్ వీడియోస్, పెయిడ్ వ్యూస్ అన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. నరజాతి సమస్తం పరపీడన పరాయణత్వం అని శ్రీశ్రీ గారు ఎందుకన్నారో కానీ నేటికీ కొంతమంది జర్మన్ షెపర్డ్, గంజాయి మొక్క, రబ్బిష్ కుమార్, ఫ్రస్ట్రేటెడ్ దేశ వ్యతిరేకులు ఇలాంటి వారెందరో మన కాళ్ళకి బానిస సంకెళ్లు వేయాలని చూస్తున్నారు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల ద్వారా పరిపాలన చేసే విధానం. కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యం అంటే కుటుంబం చేత, కుటుంబం కొరకు, కుటుంబం ద్వారా పరిపాలన అనేలా చేశారు. ఆ కుటుంబ దాస్య శృంఖలాల నుండి ఈ దేశాన్ని, ప్రజలని విడిపించింది మోదీజీ.
ఊరుకోనే ఉండా కానీ బీజేపీ వస్తుంది.
ఎందుకే?
బీజేపీ కంపల్సరీ. మోడీ కరెక్ట్ మాట్లాడతాడు.
Big breaking news, final opinion poll ఫలితాలు బయటికి వచ్చాయి. India, ATV, CNX, ABP, C Voter, TV9, Bharatavarsha ఇలా వివిధ ఛానల్స్ చేసిన సర్వేలలో మళ్లీ మోదీ అత్యధిక మెజారిటీతో గెలుస్తారని, విజయ కేతనం ఎగురవేస్తారని తేల్చి చెప్పేశారు. ఒకసారి ఆ ఫలితాలు చూసేయండి. 1984 తర్వాత అత్యంత సులభతరమైన విజయం కాబోతుంది అని కూడా చెప్పారు. సౌత్లో ఉన్న రాష్ట్రాల్లో వచ్చే సీట్లు ఇవి, ఈస్ట్లో ఇవి, నార్త్లో అండ్ వెస్ట్లో. అబ్ కీ బార్ కాంగ్రెస్ కా అంతిమ్ సంస్కార్. ఒకసారి మోదీ గారి ఆత్మవిశ్వాసం చూడండి.
बड़ी बड़ी होटल में खाना खाने जाते हैं ना, तो पहले एपेटाइजर लेकर के आते हैं। तो कभी लगता है यार इतना आ गया, पेट तो भर गया, आप खाना क्या खाएंगे? ये जो मोदी ने किया है ना, वो तो एपेटाइजर है, एपेटाइजर। अभी तो पूरी खाने की थाली आधी बाकी है। बहुत कुछ करना है भाई, बहुत सारे सपने हैं, हमें देश को बहुत आगे लेके जाना है।
ఇన్ని రోజులు మీరు చూసింది, మీకు నేను పెట్టింది అపిటైజర్ మాత్రమే, కడుపు నిండా భోజనం పెట్టబోతున్నాను అని చెప్పారు. 24/7 మీ సేవల్లో ఉంటూ 2047కి మన దేశాన్ని డెవలప్డ్ స్టేట్గా చేస్తాను అని హామీ ఇచ్చారు. ఇంకో పక్క అన్ని ఫ్రీబీస్, ఉచితాలు ఇస్తామని చెప్తుంది కాంగ్రెస్. ఈ రోజున యువతకి ఉచితాలు కాదు కావాల్సింది, ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడే శక్తి, యుక్తి. Give man a fish, you feed him only for a day. Teach him fishing, you feed him for his entire life. యువత మేలుకో, నీ అస్తిత్వాన్ని కాపాడుకో, లేదంటే చరిత్రహీనుడు అవుతావు, నీ ఉనికిని కోల్పోతావు. జాగ్రత్త. మన దేశాన్ని పరాయి దేశాలకు అమ్మేసి నిన్ను బానిసగా మార్చే క్షణం కోసం ఎదురు చూసే ఇండి అలయన్సే కావాలా, లేదంటే సరిహద్దుల్లో జవాన్లు, దేశం లోపల మోదీ గారు ఉన్నారనే ధీమాతో గుండెల మీద చెయ్యి వేసుకొని నిశ్చింతగా నిర్భయంగా బతికే విధముగా ఉండడానికి తోడ్పడుతున్న మోదీ గారు కావాలా? బానిసత్వమా, స్వాతంత్రమా? ఆలోచించండి. జై భారత్, జై హింద్.